మొదటి శ్లోకంలో ఏం చెప్పారు అంటే, ఓ స్వామినాథ, కరుణామయుడా, దుఃఖితుల బంధువా, పార్వతీశ్వరుడైన శివుని ముఖపద్మానికి అలంకారమైనవాడా, దేవతలందరూ పూజించి నీ పాదపద్మములు ప్రకాశిస్తున్నాయి. వల్లీదేవి భర్త, నా జీవితానికి ఆధారం కరావలంబం ఇవ్వు. అర్థం ఏంటి అంటే, భక్తుడు తన దుఃఖాలను తొలగించమని సుబ్రహ్మణ్యుని కరుణను వేడుకుంటున్నాడు.
రెండవ శ్లోకంలో ఏమి చెప్పారు అంటే, దేవతలందరూ స్తుతించే దేవగణాధినాథ, దేవేంద్రుడు నమస్కరించే మృదువైన పాదపద్మములు కలవాడా, నారదాది మునులు గానం చేసే కీర్తి కలవాడా, వల్లీదేవి భర్త, నా జీవితానికి ఆధారమివ్వు. అర్థం: సుబ్రహ్మణ్యుని మహిమను దేవతలు మునులు స్తుతిస్తున్నారని చెప్పి భక్తుడు తనకు రక్షణ కోరుతున్నాడు.
మూడవ శ్లోకం శ్లోకంలో ఏమి చెప్పారు అంటే, ఎల్లప్పుడూ అన్నదానం చేసేవాడా, అన్ని రోగాలను తొలగించేవాడా, భక్తులు కోరికలను తీర్చేవాడా, శృతులు ఆగమాలు ప్రణవ మంత్రం ద్వారా వ్యక్తమయ్యే నిజస్వరూపుడా, వల్లీదేవి భర్త, నాకు కరావలంబం ఇవ్వు. అర్థం: సుబ్రహ్మణ్యుడు అన్నదానం, ఆరోగ్యప్రదాత, భక్తుల కోరికల తీర్చువాడు అని స్తుతి.
నాలుగవ శ్లోకంలో ఏమి చెప్పారు అంటే, క్రౌంచాసురుడిని సంహరించిన శక్తిశూలధారుడా, పాసాది ఆయుధాలతో అలంకరించబడిన దివ్యహస్తుడా, కుండలీసుని కుమారుడా, మయూరవాహనుడా, వల్లీదేవి భర్త, నాకు కరావలంబం ఇవ్వు. అర్థం: సుబ్రహ్మణ్యులు శక్తివంతుడైన యోధుడు, మయూరవాహనుడు అని స్తుతి.
ఐదవ శ్లోకంలో ఏమి చెప్పారు అంటే, దేవతల రథమండల మధ్యలో పూజింపబడినవాడా, దేవేంద్రుని పీఠనగరంలో దృఢమైన విల్లును ధరించినవాడా, శూరాసురుడిని సంహరించి కోట్ల దేవతలచే స్తుతింపబడినవాడా, వల్లీదేవి భర్త, నాకు కరావలంబం ఇవ్వు. అర్థం: సుబ్రహ్మణ్యుడు యుద్ధంలో విజేత, దేవతలచే స్తుతింపబడినవాడని స్తుతి.
ఆరవ శ్లోకంలో ఏమి చెప్పారు అంటే, రత్నములతో అలంకరించబడిన కిరీటహారములు ధరించినవాడా, కేయూరాలు కుండలాలు కవచములతో శోభిస్తున్నవాడా, వీరుడా, తారకాసురుడిని జయించినవాడా, మరబృందములు వందించేవాడా, వల్లీదేవి భర్త, నాకు కరావలంబం ఇవ్వు. అర్థం: సుబ్రహ్మణ్యుడు అలంకార శోభితుడు, తారకాసుర సంహారుడు అని స్తుతి.
ఏడవ శ్లోకంలో ఏమి చెప్పారు అంటే, పంచాక్షర మంత్రంతో పవిత్రమైన గంగాజలంతో పంచామృతాలతో అభిషేకించబడినవాడా, దేవేంద్రుడు మునులు ఆనందంతో పట్టాభిషేకం చేసినవాడా, పరమాసనాధిపతి వల్లీదేవి భర్త, నాకు కరావలంబం ఇవ్వు. అర్థం: సుబ్రహ్మణ్యుడు అభిషేకం పొందినవాడని, దేవతలచే పట్టాభిషేకం పొందినవాడని స్తుతి.
ఎనిమిదవ శ్లోకంలో ఏమి చెప్పారు అంటే, ఓ శ్రీ కార్తికేయ, నీ కరుణామృత దృష్టి భక్తులపై ప్రసరించు, కామాది రోగాలను తొలగించు, దుష్టచిత్తములను శాంతింపజేయు, చంద్రకళలా కాంతివంతుడా, వల్లీదేవి భర్త, నాకు కరావలంబమివ్వు. అర్థం: సుబ్రహ్మణ్యుడు కరుణామయుడు, భక్తుల రోగాలను తొలగించేవాడని స్తుతి.
సుబ్రహ్మణ్య కరావలంబం ఫలశ్రుతి. ఈ స్తోత్రాన్ని భక్తితో చదివేవారు సుబ్రహ్మణ్యుని ప్రసాదంతో ముక్తిని పొందుతారు. ఉదయం లేచి ఈ స్తోత్రాన్ని పఠించేవారు కోట్ల జన్మల పాపాలను తొలగించుకుంటారు.
సర్వం శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాదాల అర్పణమస్తు. స్వస్తి.